నమస్తే, ఇవి గోధుమ పిండి నూడిల్స్ అండి. చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. బయట నూడిల్స్ కొనకండి, ఇవి చాలా హెల్తీగా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. గోధుమ పిండిలో కొంచెం ఆయిల్ అలాగే కొంచెం సాల్ట్ వేసేసుకొని మనము చపాతీ పిండికి ఎలాగ కలుపుకుంటామో అలాగా దీనిని మనం కలిపేసుకోవాలి. తర్వాత పైన ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని దీనిని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి మూత పెట్టుకొని. తర్వాత కారాల చిట్టి తీసుకొని ఉంటుంది కదండి, అది తీసుకొని బిల్ల సన్నది తీసుకోవాలి, లావుదైతే బాగోదు. సన్నది తీసేసుకొని దాంట్లోకి మనము పల్లి పెట్టుకున్న పిండిని ఇందులోకి పెట్టేసుకొని కాగుతున్న నీళ్ళల్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ నూనె వేసేసుకొని మనం ఇలాగ ఒత్తుకుంటా కొంచెం కొంచెం పొడవైనాక ఇలా తీసేసుకోవాలి. టూ మినిట్స్ మంచిగా టూ మినిట్స్ కరెక్ట్ సరిపోతుందండి. ఇలాగా నూడిల్స్ పైకి తేలగానే ఉడికిన వేడి వేడి వాటిని చల్ల నీళ్ళల్లోకి వేసేసుకోవాలి. వేసుకున్నాక మళ్ళీ వీటిని తీసి మనము వడగట్టుకోవాలి, వాటర్ లేకుండా పక్కన మళ్ళీ వడగట్టేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా వచ్చాయో, విడివిడిగా ఉన్నాయండి. అసలు ఒక టెన్ ట్వంటీ మినిట్స్ తర్వాత కూడా అసలు చాలా బాగున్నాయి బయట నూడిల్స్ కంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇవి ఆఫ్టర్నూన్ కూడా చూసానండి, చాలా మంచిగా ఉన్నాయి. అసలు బయటవే ఇంకా అతుక్కొని ఉంటున్నాయి. ఇలాగ మనం తాలింపు పెట్టేసుకొని తాలింపులోకి సన్నగా తరిగిన క్యారెట్, క్యాబేజు, అలాగే క్యాప్సికమ్, టమోటా ముక్కలు ఇలాగ అన్ని సన్నగా పొడువుగా తరుక్కోండి. తర్వాత సరిపడంత సాల్ట్ వేసేసుకొని దీనిని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మగ్గనివ్వాలి. తర్వాత మంచిగా మగ్గిన తర్వాత నేను సోయా సాస్ వేస్తున్నాను అండి. మీ తర్వాత మిరియాల పొడి, మీరు కావాలనుకుంటే ఏవైనా టమోటా సాస్ కానీ ఏవైనా వేసేసుకోవచ్చు, మీకు ఇష్టమైన ఫ్లేవర్స్, గరం మసాలా కానీ అలాగా. తర్వాత మనం ముందు ఉడకబెట్టి పెట్టుకున్న నూడిల్స్ని వేసుకొని ఫోక్తో కలుపుకోండి. స్పూన్తో కలుపుకుంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కదా, ఫోక్ తోటి ఇలాగా మంచిగా నిదానంగా కలిపేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయాయి. Thank you for watching. Please subscribe my channel. Bye bye.